Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారాన్ని చేపట్టిన దగ్గర నుండి ఈ సంవత్సర కాలం నుండి మనం గమనిస్తే మొదటి రోజు నుండే జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని ఎట్లా బద్నాం చేయాలి, ఎట్లా టార్గెట్ చేయాలి, ఎట్లా చెడు చేయాలి, ఎట్లా దుష్ప్రచారం చేయాలి, ఎట్లా విష ప్రచారం చేయాలి, అసలు అది తప్ప వేరే టార్గెటే కనిపించదు. ఇంకా వేరే టార్గెట్ కనిపిస్తే అమరావతి ఆ భూముల రేట్లు ఎట్లా పెంచాలి, ఇంకా వేల ఎకరాలు ఎట్లా తీసుకోవాలి, ఇది తప్ప ఈ రెండు తప్ప ఇంకేం కనిపించవు. పదే పదే జగన్ గారి గురించి. And AP CM deputy CM అయితే జగన్ గారి పేరు మీద నిత్యం వాళ్ళు తీవ్రమైనటువంటి విమర్శలకు దిగుతూనే ఉంటారు. ఇంతకుముందు అయితే ఈరోజు అరెస్ట్ అన్నారు, రేపు అరెస్ట్ అన్నారు, ఎల్లుండి అరెస్ట్ అన్నారు, రకరకాలుగా కూడా మాట్లాడారు. అన్నీ ఫైనల్గా చివరికి వచ్చేసరికి తూచా వాటి జోలికైతే ఎవరు వెళ్ళలేదు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు ఉన్నాయి, టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కాబట్టి. సో టీడీపీ జనసేన నుంచి జగన్ గారి మీద తీవ్ర విమర్శలు వస్తూనే ఉన్నాయి. మరి బీజేపీ వైపు నుండి మనం గమనిస్తే బీజేపీలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ పపెట్స్ నుండి అప్పుడో ఇప్పుడో అడపా దడపా విమర్శలు రావడం తప్పితే బీజేపీలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ పపెట్స్ అంటే ఆ బ్యాచ్ నుండి అడపాదడపా విమర్శలు తప్పితే ఎక్కడా కూడా ఏ కేంద్ర మంత్రి రాష్ట్రానికి వచ్చినా జగన్ గారి మీద ఏమి ఇప్పటివరకు విమర్శ చేయలే. సాక్షాత్తు ప్రధాని గారు వచ్చినా జగన్ గారి మీద విమర్శ చేయలే, అమిత్ షా గారు వచ్చినా విమర్శ చేయలే. ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ వ్యతిరేక పార్టీల మీద, వాళ్ళ కూటమిలో భాగస్వాములుగా లేని వాళ్ళ మీద విమర్శలు చేస్తారు. తెలంగాణకి వెళ్తే కేసీఆర్ గారి మీద చేస్తారు, కర్ణాటకకి వెళ్తే కాంగ్రెస్ మీద చేస్తారు, తమిళనాడుకి వెళ్తే స్టాలిన్ గారి మీద, ఇంకా కేరళకి వెళ్తే యూడిఎఫ్, కాంగ్రెస్ వీళ్ళ మీద చేసుకుంటూ పోతారు ఎక్కడికి వెళ్ళినా. కానీ ఆంధ్రప్రదేశ్కి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విమర్శ ఏమీ చేయట్లేదు. అండ్ వీళ్ళు కదా తీవ్రమైన వ్యాఖ్యలు చేసినట్టు వాళ్ళు చేయడం లేదు, జగన్ గారి ప్రస్తావన ఎక్కడా తీసుకురావడం లేదు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీకి సంబంధించిన కొందరు ముఖ్య నేతల దగ్గర కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. అసలు జగన్ గారి మీద ఢిల్లీ పెద్దల మూడేంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వేచి చూసే ధోరణిలో ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం నామమాత్రమే కాబట్టి సో మనం నామమాత్రమైన వాళ్ళ మా రాజకీయాల్లో నామమాత్రంగానే ఉన్నాం, మన కూటమి అధికారంలో ఉంది, రాష్ట్రంలో బలంగా ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే మనకెందుకు అని చెప్పి సైలెంట్ ఉన్నారా?
లేకుంటే ఢిల్లీ బీజేపీ పెద్దలకు జగన్ గారి మీద ఏమైనా వేరే ఆలోచన ఉందా, వేరే వ్యూహం ఉందా? ఇప్పుడు చంద్రబాబు గారు ఎప్పుడో మద్యం కేసులలో అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన వాళ్ళ పార్టీ ప్లస్ వాళ్ళ మీడియా చంకలు గుద్దుకొని అతి ఉత్సాహపడ్డ చివరికి దాని నుంచి వాళ్ళు దూరంగా జరగడం వెనక ఢిల్లీ పెద్ద అక్షంతలు ఉన్నాయి అన్న వార్తలు నిజమేనా? అందుకేనా చంద్రబాబు గారు కూడా మద్యం కేసు, జగన్ అరెస్ట్ అనే ఇటువంటి అంశాలు మీరు ఎక్కడా మాట్లాడకండి అని చెప్పి మంత్రులు కూడా అందుకే చెప్పారా? అసలు ఓవరాల్గా ఢిల్లీ పెద్దల మూడేంటి జగన్ గారి మీద? బహుశా దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు ముఖ చిత్రం కూడా కాసింత స్పష్టంగా కనిపిస్తుంది అనిపిస్తుంది.